అంటే వాళ్ళు ఏం కోరుకుంటున్నారో మీరు అర్థం చేసుకోవాలి. సో ఫస్ట్ బెల్లా బెల్లాతో మొదలు పెట్టేద్దాం. Yes, can we have huge round of applause please. అడగగానే అది డాన్సర్స్ ఉండాల్సినటువంటి ఒక లక్షణం. అసలు అద్భుతం. రెండు కళ్ళు సరిపోలేదు కాబట్టి ఇప్పుడు ఒకసారి వెంటనే ఆ అద్దం ముందు సాంగ్ కూడా వేసేవా బాబు please. Cute cute, really really sweet. Thank you, thank you so much. Wow, ఇది జస్ట్ ట్రైలర్ మాత్రమే, పిక్చర్ అభి బాకీ హే మేరే దోస్త్. ఎప్పుడు జాన్ థర్టీన్త్కి మనం థియేటర్స్కి వెళ్ళి ఎంజాయ్ అయితే చేద్దాం.